అమ్మాయికి టైం లేదు, పాటలేదు, బ్లడ్ ఇడియట్.
ఒరే రామా, రామా, రే రామా, రే రామా, ఆగరా! పిలుస్తుంటే వెళ్ళిపోతావేంటి?
రామ రామా.
నిన్ను ప్రేమిస్తున్న అమ్మాయికి వారంలో పెళ్ళవుతుంటే ఆపే దమ్ము లేదారా? మగాడంటే మీస ఉంటే సరిపోదు, రోషం ఉండాలి.
హే, మొన్న ఇంకేదో చెప్పింది, పోయించేవాడు పోసేవాడని.
మగాడికి రోజుకు ఒక అర్థం చెప్పి నన్ను తెమ్మకు పెట్టుకో, నన్ను వదిలే పారి.
అవునా? నేను నా కుటుంబాన్ని వదిలేసి ఉన్న నగలన్నీ తీసుకొస్తే నిన్ను వదిలేమంటావేంటి?
నగలా?
చెప్పు చెప్పు. పదరామా, లేచిపోయి కొత్త జీవితం మొదలు పెడదాం.
<laughs> ఉన్న జీవితమే సంకనాగిపోయింది, ఇంకా కొత్త జీవితం ఒకటే వీడికి.
నీ పక్కనే ఉంటూ ఇదే కోనేట్లో మునుగుతూ ఉంటే వీడి జీవితం సంక నాకు ఏమవుతుంది? వీడిని లేపుకెళ్ళి ఊరు దాటిస్తేనే ఎర్రి మాలోకానికి లోకజ్ఞానం వస్తుంది.
ఊరు దాటమేంటి పారి? నాకు ఈ ఊరు తప్ప వేరే ఊరికి దారే తెలీదే.
అయ్యో, దారి నీకు తెలియనక్కర్లేదు, బస్ డ్రైవర్కి తెలిస్తే చాలు. నువ్వు కొంచెం ధైర్యం చే చాలు, వెళ్ళిపోదాం.
ధైర్యం ఏమన్నా దద్దోజనమా వీడికి ఇట్టే వచ్చేయడానికి? చిన్నప్పటి నుంచే లేదు, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అర్పకుడికి?
ఏ రా.
చాన్ చాన్ చాన్. ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి.
వీడెవడు? నువ్వెవడురా లడ్డూలో లవంగంలా తగలడ్డావు?
లడ్డూలో లవంగం కాదు, ఇడ్లీలో ఇలాచి కాదు. నేను వీళ్ళ బాల్య స్నేహితుణ్ణి. రామా, ఈ ఫేస్ను గుర్తుపట్టలేదా?
ఎవడీడు?
మొన్న గుళ్ళో కొబ్బరి చిప్పలు ఎత్తుకుపోతుంటే మోకాలు చిప్పలు పాల్గొట్టేది అది నువ్వేనా?
వీడే వీడే.
చచ్చి, నేను వీళ్ళ చిన్ననాటి స్నేహితునండి. నువ్వు నన్ను గుర్తుపట్టలేదా పారి?
ఎవరు? శ్రీనివాస్ శర్మనా? విశ్వనాథ్ శాస్త్రి? సతీష్!
సతీష్ని సతీష్నండి.
సతీష్ తెలియలే?
సతీషా? వాడు చింతపెక్కలా చండాలంగా ఉండేవాడు కదా.
ఇప్పుడు చావంచాయగా ఉన్నా చండాలంగానే ఉన్నాడు.
బాదామి నడిబొడ్డున బాడీ షేమింగ్ చేయడం తప్పండి. పారి, చిన్నప్పుడు గురుగారు మనకు పాఠం చెప్తుంటే మనం వెనక బెంచ్లో కూర్చుని పల్లి పట్టీలు తినేవాళ్ళం, గుర్తుందా?
అవును, సరిగ్గా చెప్పాడు.
ప్రతి పిల్ల వెదవ చేసే పని అదే. పారి, వీడెందుకో మనల్ని బురుడి కొట్టిస్తాడనిపిస్తుంది. ఆ సతీష్కి వీడికి అసలు పోలికే లేదు.
నా మీద ఇంకా సందేహం ఉందా పారి? చిన్నప్పుడు వారి పిరుక్తనం గురించి పిత్రులు చెప్పిద్దని గుర్తుందా?
అవునరా సతీషు, ఎంత మారిపోయావురా.
నువ్వు మాత్రం చాలా మారావే, ఇప్పుడు ఇంకా అందంగా ఉన్నావు. చెవుడు ఒక్కదాన.
కానీ రామ ఇంకా పిరికోడ్లానే ఉన్నాడురా.
ఇంకా గోడ మీద పిల్లలా ఉంటే ఎలా? ధైర్యం చేసి దూకేయాలి రామా.
ఏంటి దూకేది? అవతల గొయ్యుంటే ఉన్న ఊర్లోనే దిక్కులేదు, వేరే ఊరు వెళ్తే అడుక్కు తినాలి.
రామా
ఛాన్ ఛాన్ ఛాన్. స్నేహం అంటే మట్టి కాదు, స్నేహం అంటే మనుషులోయ్. నేనుండగా నేను అడుక్కునిస్తానా రామా?
వాడికి బదులు నువ్వు అడుక్కుంటావా?
తమరి బొంద. నే చెప్పేది వారిద్దరికి పెళ్లి చేసి నేనే దగ్గరుండి పెద్ద గుడ్లు అర్చకుడు ఉద్యోగం ఇప్పిస్తా అంటున్నా.
అర్చకుడిగా ఇప్పిస్తాడో అర్ధాంతరంగా వదిలేస్తాడు, ఎవడికి తెలుసు?
రామ రామ.
ఒప్పుకో రామా.
గర్భగుడిలోకి వెళ్ళొచ్చు, పెళ్లి చేసుకుని గర్భాధానం కూడా చేయొచ్చు.
ఆరగి చిన్నప్పటి అన్నిటికీ తొందరే.
వాళ్ళ అమ్మకి లేదుగా.
వాళ్ళ నాన్నకుందిగా.
ఒరే రామా!
పారి, ఏమిటి అప్రాచ పనులు?
అదే ఏం చెయ్యి, పద అడుగు రాగో
దానికి నీతో మూడు మూడు ఏం చేస్తాను, ఇంక దాని బాధ్యత నీదే. పారి, జరుగు జరుగు ఇట్రా. ఏ ఇంట్లోంచి లేచిపోయి చేయడానికి సిగ్గుగా లేదు?
లేదు దానికి
ఇప్పుడు ఈ అంటవేధవతో తిరగద్దని చిన్నప్పటి నుంచి చెప్తున్నానా?
చెప్తానే ఉన్నావు,
వీడిని పెళ్ళాడి గుడిమెట్లు కడుగుతూ బతుకుతావా ఏమిటి?
అదే గతి.
ఇదిగో వీళ్ళ అన్నకి అబ్బకి చచ్చేంత పొగరు. అందుకే దేవుడు వీడిని ఎందుకు పనికిరాని వాళ్ళ చేసేశాడు. రేపు పొద్దున్నే ఈ భట్టాచార్య గారితో నీకు పసుపు తాడు కట్టించేసి వాడింట్లో నిన్ను కట్టి పాడేస్తాను.
నేనే మామయ్య ఆశీర్వదించు.
ఏ శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి చేస్తూ పదండి పద పదండి.
ఉంటే పెళ్ళైపోదు.
ఏ రామా.
నా మాట విను నాన్న.
చెప్పు పారి.
రేపు తెల్లారితే నాకు పెళ్లి. ఈ రాత్రికి నువ్వొచ్చి నన్ను తీసుకెళ్ళకపోతే విషం తాగి చచ్చిపోతా. నాతో పెళ్లి భోజనం తినాల్సిన వాడివి నా తద్దినం భోజనం తినాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏం చేస్తావురా?
ఈ లోకంలో నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది పారినే. తన కోసం నేను ఏమైనా చేస్తాను మామయ్య.
అద్దిరామ ప్రేమలోని పవర్. ఒక్కసారి పంచ బిగించు, దేనికైనా తెగించు, అంతే.
ఈ మాత్రం ధైర్యం అప్పుడే చేసుంటే ఇప్పుడు మీ మామగారి స్థానంలో నేనుండేవాడిని.
పారి పారి
ఇంకాస్త మెల్లగా పిలవరా, పాపం దోమలు డిస్టర్బ్ అవుతాయేమో.
పారి.
ఫోన్ చెయ్యాలరా సొంట.
సరే చెయ్ చెయ్.
శిరస్సర ముహూర్ముహూర్లుట. ఎవరు?
అంకుల్, నేను పారీ ఫ్రెండ్ పూరిని.
ఏమిటి పారీ స్నేహితురాలువా నువ్వు?
అవును అంకుల్.
ఓరి వెధవా, పారీకి రామా ఒక్కడే స్నేహితుడురా. నువ్వు ఎస్టీడీ బూత్ నుంచి ఫోన్ చేసి చావాల్సింది. నీ నెంబర్ ఇక్కడ పడి చచ్చిందిరా సొంట వెధవా.
ల్యాండ్లైన్ చేయండి.
హలో హలో, ఎవరు ఎవరు మాట్లాడండి.
ఎవరు ఎవరు అంటే పలకవేంటి సారంగి?
సారంగినా? అంటే ఎవరు?
అంటే కనీసం నీలాంటి శాల్తీ ఉండడానికి సంగతి కూడా ఆంటీకి తెలీదా?
రే సారంగి, రోజు నాకు బ్లాంక్ కాల్ ఇస్తుంది నువ్వేనా? ఆంటీలకి లైన్ వేస్తున్నావా? గాడిద, పెట్టు ఫోను.
రే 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 రే, బాల్యంలో చేయాల్సిన పనులన్నీ బారు పుట్టొచ్చాక చేస్తావేంట్రా?
రే, లవ్వుకి ఏజ్తో సంబంధం లేదురా, మైలేజ్తో సంబంధం.
ఓల్డ్ ఏజ్లోనే ఇలాంటి కొటేషన్స్ చెప్తారు.
నువ్వు ఎంగేజ్లో పీకిందేమిటో.
ఇప్పుడు నేనేం పీకాలో చెప్పండి.
అది చెప్పండి.
హాల్లో ఆంటీ అంకుల్ ఉంటారు, నువ్వు వెనక వైపు నుంచి వెళ్ళు.
కిచెన్లో నుంచి.
నువ్వు ఈ మాత్రం ధైర్యం చేయాలనే కదరా నేను ఎదురు చూసింది.
అమ్మా రే,
మామయ్య జాగ్రత్త, మేము వెళ్ళొస్తాం.
రక్త సంబంధం లేకపోయినా చిన్నప్పటి నుంచి నన్ను మావయ్య అని పిలిచేవాడురా. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతుంటే నాకు బాధగా ఉందిరా. సరే సరే, ఎక్కు. జాగ్రత్త.
మీరు రారా?
నా మందారానికి నేను తోడుగా ఉంటాను.
శీఘ్రమేవ ఇన్కమింగ్ కాల్స్ ప్రాప్తిరస్తు.
తదాస్తు.
ఆ మిస్డ్ కాల్స్ మానేయండి.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
సేఫ్ ప్లేస్కి వెళ్తున్నా, మీ వేలు విడిచిన చుట్టం దగ్గరికి.
చిన్నప్పుడే నాకు తెలిసిన చుట్టాలందరూ వదిలేశారు, నాకు తెలియని చుట్టం ఎవరు?
అబ్బా, సేఫ్ ప్లేస్ అంటున్నాడు కదా, నువ్వు గమ్మనుండు. ఏ నువ్వేంటి చూస్తున్నావు? త్వరగా గేర్ మార్చి పోని పోనీ.
అదిదా పారి.
బాయ్ సారంగి, పోని పోని.
పారి, వీడెక్కడికి వెళ్ళాడు?
ఈ ఊళ్ళో ఏదో మహిమాన్వితమైన గుడుందంట. అక్కడ మన పెళ్ళి ఏర్పాట్లు చేయడానికి వెళ్ళాడు. ఆ తొందరలో ఫోన్ కూడా మర్చిపోయాడు.
పారి, నువ్వు చేసిన తొందరలో వీడి మాటలు నమ్మి ఊరు కాని ఊరు వచ్చాం. అసలు మనం చేస్తుంది సరైందో కాదో ఒకసారి ఆలోచించు.
రామా.
బాస్, ఏంటి బాస్ ఎన్నిసార్లు కాల్ చేసి లిఫ్ట్ చేయు? ఆ ఎస్ఎల్ఎన్ బస్ ఓనర్ని మోసం చేసి మనం పది లక్షలు కొట్టేసిన విషయం పోలీసులకు తెలిసిపోయింది. వాళ్ళందరూ మన కోసం వెతుకుతున్నారు. మేము ఎస్కేప్ అయిపోయాం, నువ్వు అండర్గ్రౌండ్ అయిపో. సరేనా బాస్, జాగ్రత్త, ఉంటాను మరి.
ఎవట్రా నువ్వు? మా దగ్గర నగలు కొట్టేయటానికి ఇదంతా చేస్తున్నావు కదా.
రామా, నేను నీ ఫ్రెండ్ సతీష్ని. పారి చెప్పు.
అబద్ధాలాడుకో. ఒక సద్బ్రాహ్మణుని మోసం చేయటం ఎంత పాపమో తెలుసా? డబ్బు కోసం ఇంత దారుణం చేస్తావా?
అవును, ఒప్పుకుంటాను. ఒకప్పుడు డబ్బు కోసమే బతికాను, కానీ ఫస్ట్ టైం మానవత్వం కోసం ఈ పని చేస్తున్నా.
మోసం చేసిందే కాకుండా ఏదేదో చెప్తున్నావు.
నేనేం మోసం చేయలేదు రామా, నీకు సంబంధించిన వాడి దగ్గరికి తీసుకొచ్చాను.
నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు.
కానీ వాడికి నువ్వే ప్రపంచం.
ఎవరి గురించి మాట్లాడుతున్నావు? వాడి గురించి కాదు కదా.
వాడి గురించి తోడబుట్టినోడి ప్రేమకు దూరమై ఎన్నో వందల మందికి దేవుడిగా దగ్గరైన ఆ భీమ గురించి, వాడు అనుకున్న పని ఈ మొత్తం భూప్రపంచంలో నీ ఒక్కడి వల్లే సాధ్యమవుతుందని నేను తీసుకొచ్చాను.
సార్, మీరు కాపాడిన పిల్లలు అనాథలు. వీళ్ళకి ఎలాంటి ఐడెంటిటీ లేదు, అందుకే కంప్లైంట్ చేయలేదు.
మీరిచ్చిన ఈ సెల్ ఫోన్ని ట్రాక్ చేస్తే ఇది భవానీ మనుషులదని తెలిసింది. వాడు ఫోన్ చేసింది తాండవ్ మనుషులకి. Tandav Bhavani right hand.
వాణ్ణి పట్టుకోవడానికి అలలు దాటి వెళ్ళిన వాళ్ళెవరు తలతో తిరిగి రాలేదు. నరరూప రాక్షసుడయ్యావాడు.
ఆవగింజ నుంచి అమ్మాయిల దాకా ఏదైనా తరలిస్తాడు. వాడికున్న పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ వల్లనే మాకు రేట్కి పర్మిషన్ రాలేదు.
తాండవ కొంతమంది ఫారినర్స్ని బలవంతంగా తీసుకొచ్చి రుద్రబోటెక్కించాడు.
రుద్ర రెండు రోజుల్లో ఊరికొస్తున్నాడంట.
రేయ్ భీమా, రారా బయటికి. ఇన్ని రోజులు నేను లేను కాబట్టి చాలా రెచ్చిపోయావు. దీని మొగుణ్ణి నేనే చంపానురా.
మగతనం ఆడదాన్ని పడగొట్టడంలో లేదురా, నిలబెట్టడంలో ఉంటుంది. మగాడు పురుటి నొప్పులు భరించలేడనే దేవుడు ఆడదాన్ని సృష్టించాడు. అందుకే వాళ్ళని నొప్పించకూడదు. భరించే భూదేవిని అతిగా బాధ పెడితే భూకంపం వస్తుంది.
అరే అందరినీ లోపలేయండిరా.
ఎందుకో తిండి బొక్క.
నిజమేగా.
రేయ్
అర్థమైంది స్వామి, అందరినీ హాస్పిటల్కి తీసుకెళ్తా.
మణి, నందిని సేఫ్గా ఇంటికి తీసుకెళ్ళు.
సార్. Yes sir.
నీ రంకు మొగుడికి చెప్పు, వాడి కొడుకు నా దగ్గర సేఫ్గా ఉన్నాడని.